విభూతి యోగం 10వ అధ్యాయం. కృష్ణుడు: నా మాటలు విని ఆనందపడుతున్నావు కాబట్టి నీ మంచి కోరి నే చెప్పేది విను. నా ఉత్పత్తిని ఎవరూ కనుగొనలేరు. ఎందుకంటే నేనే అన్నిటికీ కారణం. నాకు మొదలు చివర లేవు. సర్వలోకాలకు నేనే ప్రభువుని అని తెలుసుకున్న వాళ్ళు మోక్షం పొందుతారు. అన్ని గుణాలు, ద్వంద్వాలు, సుఖదుఖాలు, జయాపజయాలు మొదలగునవి అన్నీ నా వలనే కలుగుతున్నాయి. సనక సనందాదులు, సప్తఋషులు, 14 మనువులు నా సంకల్పం వల్ల జన్మించి సమస్త ప్రాణులను సృష్టించారు. నా విభూతిని, యోగాన్ని తెలుసుకున్న వారు యోగయుక్తులు అవుతారు. నేనే మూలకారణం అని తెలుసుకున్న బ్రహ్మజ్ఞానులు నన్నే సేవిస్తూ తమ ప్రాణాలను, మనసును నాయందే నిలిపి ఇంద్రియ నిగ్రహులై నా లీలలను చెప్పుకుంటూ నిత్య సంతోషులై ఉంటారు. నన్ను సేవించే వాళ్ళకి నన్ను పొందే జ్ఞానం నేనే కలిగిస్తాను. వారిని కరుణించేందుకై నేనే వారి బుద్ధిలో ఉండి జ్ఞానదీపంచే అజ్ఞాన చీకటిని తొలగిస్తాను. అర్జునుడు: నువ్వు శాశ్వతుడవని, పరమాత్ముడవని, ఆది అని ఋషులు, వ్యాసుడు అందరూ నువ్వు అంటున్నారు. నేను నమ్ముతున్నాను. నిన్ను నువ్వు తప్ప ఇతరులు తెలుసుకోలేరు. ఏ ఏ వస్తువుల యందు ఏ విధంగా నిన్ను ధ్యానిస్తే నిన్ను తెలుసుకోగలరో వివరంగా చెప్పు. కృష్ణుడు: నా విభూతులు అన్నీ చెప్పాలంటే సాధ్యం కాదు. ఎందుకంటే అవి అనంతం. కొన్ని ముఖ్యమైనవి చెబుతాను విను. అన్ని ప్రాణుల ఆత్మను, సృష్టి స్థితి లయాలు, ఆదిత్యులలో విష్ణువును, జ్యోతిర్మయ వస్తువులలో సూర్యుడను, మరుత్తులలో మరీచిని, చంద్రుడను, వేదాలలో సామవేదం, దేవతలలో ఇంద్రుడను, ఇంద్రియాలలో మనసును, ప్రాణుల చైతన్య శక్తిని, రుద్రులలో శంకరుడు, యక్షరాక్షసులలో కుబేరుడను, వసువులలో పావకుడు, పర్వత శిఖరాలలో మేరువు, పురోహితులలో బృహస్పతి, సేనాధిపతులలో కుమారస్వామిని, సరస్సులలో సముద్రాన్ని, మహర్షులలో భృగువు, వ్యాకరణంలో ఓంకారము, యజ్ఞాలలో జపయజ్ఞం, స్థావరాలలో హిమాలయం, వృక్షాలలో రావి, దేవర్షులలో నారదుడు, గంధర్వులలో చిత్రరథుడు, ఏనుగులలో ఐరావతం, మానవులలో మహారాజు, ఆయుధాలలో వజ్రాయుధం, గోవులలో కామధేనువు, ఉత్పత్తి కారకాలలో మన్మధుడు, పాములలో వాసుకి నేనే, నాగులలో అనంతుడు, జలదేవతలలో వరుణుడు, పితృదేవతలలో ఆర్యముడు, శాపకులలో యముడు, రాక్షసులలో ప్రహ్లాదుడు, కాలమృగాలలో సింహం, పక్షులలో గరుత్మంతుడు, వేగము కలవాటిలో వాయువు, శస్త్రధారులలో శ్రీరాముడు, జలచరాలలో మొసలి, నదులలో గంగానది, సృష్టికి ఆది మధ్యాంతరాలు నేనే. వాదాలు కూడా నేనే. అక్షరాలలో అకారాన్ని, సమాసాలలో ద్వంద్వ సమాసాన్ని, సర్వకర్మ ఫలప్రదాత, మృత్యువు, సృజన, స్త్రీ శక్తులలో కీర్తిని, లక్ష్మిని, వాక్కును, శృతి, స్మృతి, మేధ, ధృతి, క్షమ నేనే. సామములలో బృహత్సామం, ఛందస్సులలో గాయత్రి, నెలలో మార్గశిరము, ఋతువులలో వసంతము నేనే. వంచనలలో జూదాన్ని, తేజోవంతులలో తేజం, విజయం, కృషి చేయువారి ప్రయత్నం, సాత్వికుల సత్వగుణం, యాదవులలో వాసుదేవుడు, పాండవులలో అర్జునుడు, మునులలో వ్యాసుడు, కవులలో శుక్రుడను నేనే. దండించేవారి దండనీతి, జయించేవారి రాజనీతి, రహస్యాలలో మౌనం, జ్ఞానులలో జ్ఞానం నేనే. సర్వభూతాలకు బీజకారణం నేనే. నేను కానిది ఏదీ లేదు. నా విభూతులు అనంతం కాబట్టి సంగ్రహంగా చెప్పాను. ఐశ్వర్యంతోనూ కాంతితోనూ ఉత్సాహంతోనూ కూడినవన్నీ నా తేజస్సు యొక్క అంశాలని తెలుసుకో. ఇన్ని మాటలు దేనికి? నా తేజస్సులోని ఒకే ఒక కళ మాత్రం చేతనే ఈ ప్రపంచమంతా నిండి ఉందని గ్రహించు.